పిల్లలు, ఈరోజు మనము ఒక అమాయక పిచ్చుక కథ చెప్పుకుందాము. అది ఒకానొక ఊరిలో ఒక అమాయక పిచ్చుక ఉండేదంట. మనసులో ఏ కల్మషం లేని ఆ పిచ్చుకతో ఒకరోజు ఒక కాకుల గుంపు పరిచయం అయింది. ఆ కాకులతో పిచ్చుకకి స్నేహం అయింది. పిచ్చుకకి అందరూ చెప్పారు, ఆ కాకులతో స్నేహం చేయవద్దు, అవి మంచివి కావు అని. కానీ ఆ పిచ్చుక మాట వినలేదు. ఒకరోజు కాకుల గుంపు ఎటో వెళ్తూ పిచ్చుకను కూడా తోడు రమ్మన్నాయి. ఆ అమాయకపు పిచ్చుక ఎక్కడికి, ఎందుకు అని అడగకుండా ఆ కాకులను గుడ్డిగా నమ్మి వాటితో వెళ్ళిపోయింది. కాకులు ఒక పొలానికి వెళ్ళి అక్కడ మొక్కలన్నిటినీ ధ్వంసం చేయసాగాయి. పిచ్చుక నిస్సహాయంగా ఏమి చేయాలో తెలియక అటు ఇటు గెంతుతూ ఉంది. ఇంతలో ఆ పొలం రైతులు పరిగెత్తుకుంటూ వచ్చి ఒక పెద్ద కర్రతో ఆ కాకులను కొట్టడం మొదలుపెట్టారు. కాకుల గుంపుకు అది అలవాటే కాబట్టి అవి తుర్రున ఎగిరిపోయాయి. పిచ్చుక మాత్రం రైతులకు దొరికిపోయింది. నేనేం చేయలేదు బాబాయ్, నేను అమాయకురాలిని, నన్ను వదిలేయండి అని ఎంత చెప్పినా కోపంలో ఉన్న రైతులు ఆ పిచ్చుక మాటలు నమ్మలేదు. అలాగే దాన్ని ఇంకొక రెండు దెబ్బలు కొట్టారు. మోసపోయానని బాధపడుతున్న పిచ్చుకను తోటి పక్షులు ఓదార్చాయి. విన్నారు కదా పిల్లలు, ఇతరులు మన మిత్రులను చూసి మన గుణం ఏమిటో నిర్ధారించుకుంటారు. అందుకే మీరు స్నేహం చేసే ముందు వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని స్నేహం చేయాలి. లేదంటే ఈ పిచ్చుకలాగానే మీరు కూడా అమాయకులమని చెప్పినా ఎవ్వరూ నమ్మరు. ఇంత మంచి కథ చెప్పాను కదా, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫోన్ ఎక్కువ చూడకూడదు, వెళ్ళి బజ్జండి అమ్మా. ఇంకా బాయ్.